Welcome to Channel five News.
కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి మద్దూరుపాడులోని అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ ప్రాంగణంలో పోతుగంటి అలేఖ్య అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా ప్రమాణస్వీకారం చేశారు.
బీజేపీ, జనసేన, తెలుగుదేశం యొక్క ఆలోచనల మేరకు ఈ రోజున కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ యొక్క చైర్మన్, అదేవిధంగా డైరెక్టర్ల యొక్క ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి మన నియోజకవర్గ పెద్దలైన మీ అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, మొట్టమొదటి కార్యక్రమంగా మన అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ తరఫున చైర్మన్, అదేవిధంగా మిగతా డైరెక్టర్లని అగ్రికల్చర్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి సెక్రటరీ అయినటువంటి రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మొదటి ప్రారంభించుకుని తర్వాత మిగతా కార్యక్రమాలను మనం నిర్వహించుకుందాం.
పోతుగంటి అలేఖ్య అని నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ కావలి చైర్మన్గా ఎన్నిక కాబడి శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల విశ్వాసం, విధేయత చూపుతానని మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు అరవై తొమ్మిదిలో నియామకాలు కట్టుబడి ఉంటానని, ఎటువంటి అవినీతికి పాల్పడకుండా, బంధుప్రీతి బంధుప్రీతికి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వం వారు అమలుపరచు పథకాలను రైతులకు అందే విధంగా వ్యవసాయ మార్కెట్ కమిటీని కావలిని అభివృద్ధి పథంలో నడుపుతానని, నేను స్వీకరించబో కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా నిర్వహిస్తున్న మన కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పెద్దలు గౌరవనీయులు కావ్య కృష్ణారెడ్డి గారికి మరియు కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, బంధుమిత్రులకి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది, మాటలు రావట్లేదు. కానీ ఈరోజు మా మన శాసనసభ్యులు నా మీద పెట్టిన ఈ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తానని మరియు అగ్రికల్చర్ మార్కెటింగ్ చైర్మన్ ఒక పదవి ఒక అలంకారం కాదు, ఒక బాధ్యత అనేది నాకు తెలుసు. నాన్నగారి దగ్గర నుంచి కూడా నేను చూస్తూ ఉన్నాను. ఏ ఎన్ని పదవులు వచ్చినా, ఎన్ని ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత డౌన్ యారో అయినా ఆయన వాడే టూ వీలరే. టూ వీలర్ మీదే వెళ్తూ ఉంటారు ఎంత ఎత్తుకెదిగినా. మరియు ప్రతి ఒక్కరికి కూడా అందరి మనసుల్లో దృఢంగా ఆయన నాటుకుపోయారు. ఆయనే మాకు ఇన్స్పిరేషన్. ఈరోజు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఓసీ జనరల్ లేడీ అయ్యాక నాన్నగారు నా దగ్గరకు వచ్చి రావటం, నేను నేనున్నా నీ వెనకాల, నీకెందుకు ఏం భయం లేదని చెప్పని చెప్పటం ఒకే ఒక్క మాట అంతే. ఆయన నా నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిర్వర్తిస్తూ, మరియు తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరిస్తూ, మరియు ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాకు మున్సిపల్ చైర్పర్సన్గా ఇచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా. మరియు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చాక ఇప్పుడు ఏఎంసీ చైర్మన్గా అవటం అనేది ఒక నాకైతే ఒక కల. అది కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతోటి నాకు రావటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. Thanks అన్నా. ఖచ్చితంగా ఈ మార్కెటింగ్ చైర్మన్ పదవికి మరియు మీ మీ సహకారంతో మా కమిటీ మొత్తం కూడా మీ మీ అడుగుజాడలో నడుస్తాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులకి కూడా రావాల్సిన బకాయిలు కానివ్వండి, మరియు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతిదీ కూడా వాళ్ళకి అందే అందే విధంగా చేస్తామని చెప్పనని, మరియు ఎక్కడెక్కడైతే పొలాల్లో లింక్ రోడ్స్ ఉంటాయో ఆ లింక్ రోడ్స్ కూడా ఏర్పాటు చేసి మరి గౌరవ శాసనసభ్యుల సహకారంతో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో మన the best A M C marketing committee తెచ్చుకుంటామని చెప్పనని తెలియజేస్తున్నామన్నా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
షామియానా అప్ అండ్ డౌన్ ఎప్పుడున్నప్పుడు లైటింగ్ అప్ అండ్ డౌన్ అవుతుంది.
అన్నా అన్నా కొంచెం జరిగన్నా.